Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోలీస్ విచారణలో తులసి బాబుకి చెమట్లు. విషయం ఏంటి అంటే, కామేపల్లి తులసిబాబు తెలుసు కదా, ఇటీవల వార్తా కథనాల్లో రెగ్యులర్గా ఉంటున్న పేరు అదే. ఏమిటి అంటే, ఓ విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బోరుగడ్డ అనిల్ ఏ విధంగా చేశారు ఏంటి అంటే మాటల రూపంలో, ఆయన మాటలు ఈయన చేతలు అన్నట్లుగా ఇప్పుడు చూస్తున్న కథలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా ఏంటి అంటే, రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో కామేపల్లి తులసిబాబు ప్రధానంగా ఎదుర్కొంటున్న ఆరోపణలు మామూలుగా కాదు. ఏంటి అంటే, ఆయన గుండెలపైన కూర్చొని కొట్టాడు అని చెప్పేసి ఏదైతే రఘురామకృష్ణరాజు గారు ఘంటాపథంగా చెప్పి, అంతెందుకు జైలుకి వెళ్ళి మరీ ఆయన అక్కడ ఉన్న ఆరుగురు ఏడుగురిని ప్రవేశపెడితే ఆ ఆరుగురు ఏడుగురిలో కూడా ఈయనే అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు పాయింట్అవుట్ చేసి మరీ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ నెల 8వ తేదీన ఆయన్ని పోలీసు విచారణకు పిలవడం జరిగింది. అయితే ఆయన వచ్చారు, విచారణలో ఏమీ సహకరించకపోయేసరికి అదే రోజు అర్ధరాత్రి ఆయన అరెస్టు చేయటం, 9వ తేదీన ఆయన్ని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత మేజిస్ట్రేట్ దానికి ఆయన రిమాండ్ ఖైదీగా గుంటూరు జైలుకు తరలించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే పోలీసు విచారణకి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకి ఎస్పీ దామోదర్ గారు వెళ్ళటం, వెళ్ళిన తర్వాత కోర్టు దానికి సంబంధించి ఆయనకి ఆ అవకాశాన్ని ఇచ్చారు. నిన్న సోమవారం అంటే 27, 28, 29 అంటే ఈ 3 రోజులు పోలీసు విచారణకి చేయొచ్చు అని చెప్పేసి కోర్టు కూడా చెప్పడం జరిగింది. సో నిన్న రాత్రి 8:30 ఆయన్ని ఒంగోలులోని ఎస్పీ కార్యాలయానికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ మొదలైన ప్రశ్నల పరంపరలో ఇంతకీ ఏమిటి ఆ ప్రశ్నలు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, అసలు రఘురామకృష్ణరాజు గారిని అంటే ఆయన గుండెలపైన కూర్చొని కొట్టమని చెప్పింది ఎవరు? పైగా దీన్ని రికార్డింగ్ కూడా చేయించారు కదా, అసలు రికార్డింగ్ ఎవరు చేయమని చెప్పారు ఏంటి అని చెప్పేసి ప్రశ్నలు. దాని తర్వాత ప్రధానమైనది, నలుగురు ఐదుగురు ఉన్నారు కదా, ఆ నలుగురు ఐదుగురు ఎవరు? అసలు నలుగురు ఐదుగురు నాలుగైదు సార్లు ఆ తలుపులు తీయటం వేయటం ఇదంతా జరిగింది అంటే ఎంతమంది వచ్చారు, ఏం చేశారు, దీని వెనకాల ఉన్నది ఎవరు, అసలు మీరు రికార్డింగ్ చేసి ఏం చేద్దామని అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్నలు అడిగారు. మరి దానికి ఆయన ఏం సమాధానం చెప్పారు అనేది మాత్రం ఇంకా బయటికి రాలా. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా పివి సునీల్ కుమార్, ఆయన అప్పుడు సిఐడి విభాగాధిపతిగా ఉన్నారు.
మరి అతన్ని కలవాలి అని అంటే పోలీసులకే అపాయింట్మెంట్ కావాలి. మరి అటువంటిది ఎటువంటి అపాయింట్మెంటు లేకుండా డైరెక్ట్గా ఆయన ఛాంబర్లోకి వెళ్ళిపోవడం, ఆయనతో కూర్చొని మాట్లాడటం, ఇదంతా అసలు ఏ విధంగా సాధ్యపడింది? అక్కడ నీకు ఆ పివి సునీల్ కుమార్కి మధ్య ఉన్న బంధం ఏంటి అని చెప్పేసి ఆ ప్రశ్నలు కూడా అడగటం, మరి దానికి ఆయన ఏమి సమాధానాలు చెప్పారు అనేది మాత్రం ఇంకా బయటికి రివీల్ చేయలేదు. అయితే ఇవి ఒకటి రెండు సంబంధించిన అంశాలు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్కి సంబంధించిన ఎపిసోడ్ ఒక ఎత్తైతే, దాని తర్వాత అగ్రిగోల్డ్కి సంబంధించిన వ్యవహారం, దానికి సంబంధించి కూడా ఆయన నాలుగైదు ప్రశ్నలు సంధించడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన చెప్పిన సమాధానాలు ఏమిటి అనేది మాత్రం ఇంకా బయటికి రాలా. ఈరోజు రేపు కూడా ఉంది పోలీసు విచారణ. మరి ఆ విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటికి రాబోతున్నాయి? ఇది ఒక పివి సునీల్ కుమార్తోనే ఆగిపోతుందా, ఇంకా దీని వెనకాల ఉన్న సదరు నాయకులు ఎవరు ఏంటి అనేది కూడా బయట పెట్టబోతున్నారా? ఎందుకంటే ఇక్కడ పోలీసు వ్యవస్థలో సాధారణంగా కొంతవరకు ఎందుకు జాప్యం జరుగుతుంది, విచారణ సరిగ్గా చేయలేకపోతున్నారా ఏంటి, వాస్తవాలను బయటికి రాబట్టలేకపోతున్నారు ఎందుకని అని అంటే, గత ప్రభుత్వ హయాంలో కొమ్ము కాసిన అధికారులే ఉన్నారు, ఇంకా ఆ మెతక వైఖరితోనే వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి పదే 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 ఇప్పుడు ప్రభుత్వంలోని నాయకులు చెబుతూ ఉంటుంటే కొంత ఆశ్చర్యానికి గురవుతున్నారు. అంతెందుకు, ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లోనే అంతకుముందు ఒక అధికారికి అప్పచెపితే ఆ అధికారి పట్టి పట్టినట్టు వ్యవహరిస్తుంటేనే కదా మరలా దామోదర్ గారిని తీసుకొచ్చి పెట్టింది దీనికి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కింద. సో ఈ విధంగా ఇప్పుడు ఆయన మార్చారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వాస్తవాలను బయటకు తీసుకురావాల్సిన అవసరాలు ఉన్నాయి. మరి ఏం చేయబోతున్నారు? పైగా ఇక్కడ మీరు ఎస్పీ కార్యాలయానికి రండి విచారణకు అన్నప్పుడు ఆయన వచ్చి ఏ విధంగా వ్యవహరించారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా నోరెళ్ళబెట్టేలాగా అక్కడికి రావడం, పోలీసులపైనే దురుసుగా ప్రవర్తించడం, అంటే ఎంత ధైర్యం లేకపోతే దీని వెనకాల ఎవరు అండదండలు చూసుకొని నువ్వు ఆ విధంగా చేసావు అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. సో ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, అగ్రిగోల్డ్కి సంబంధించిన వ్యవహారం, రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్కి సంబంధించిన వ్యవహారం, ఇక్కడ పోలీసు విచారణకు వచ్చి పోలీసులపైన బెదిరింపులు, మీరు గుడివాడ రండి మీ ఎంత చూస్తాను అని చెప్పేసి అన్నారు. అంటే గుడివాడలో అంత ఇదిగా ఆయనకి బలం ఏముంది? పోనీ గుడివాడ ఏమైనా సరే తులసిబాబు స్వస్థలమా? కాదు, ఆయన ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. మరి అటువంటి ఆయన నువ్వు గుడివాడ రా అని చెప్పేసి అంటున్నారంటే ఖచ్చితంగా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అండదండలతో ఈ విధంగా చేస్తున్నారా? మరి దీనికి వెనిగండ్ల రాము గారు ఏమైనా సరే ఎప్పుడైనా సరే స్పందించిన పరిస్థితి ఉందా? ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి తులసిబాబుకు నాకు సంబంధం లేదు, అసలు అతను ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి నేను అన్నారా? అనలేదు అని అంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఆ బంధం ఉన్నట్లుగానే ప్రతి ఒక్కరు భావిస్తూ ఉంటారు. మరి ఎంతో ప్రతిష్టాత్మకమైన గుడివాడ నియోజకవర్గంలోనే ఈ విధంగా ఒకప్పుడు వైసీపీకి ఉన్న క్యాండిడేట్ వచ్చేసి ఇవాళ షాడో ఎమ్మెల్యేగా ఆయన వ్యవహరిస్తూ ఉంటే మరి ఏం చేస్తున్నారు?
సో ఇవన్నీ కూడా ప్రశ్నలే. ఇక్కడ మాత్రం ప్రభుత్వం ఎవరి విషయంలో ఎలా వ్యవహరించినా ఈ కామేపల్లి తులసిబాబు విషయంలో మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి, తగిన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే మరలా లేనిపోయిన అపవాదులన్నీ మూటగట్టుకోవాల్సిన పరిస్థితే కదా. సో ప్రభుత్వాలు మారిని వీళ్ళు పార్టీలు మారిపోయారు. వీళ్ళు పార్టీలు మారిపోతే మరి అప్పుడు ఎవరైతే కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అనేక రకాలైన దాడులు చేయించుకొని బాధితులు కాబట్టి మరలా కేసులు ఎదుర్కొని ఇదంతా తట్టుకుంది ఇందు గురించేనా? వాళ్ళు ఇవాళ జెండా మార్చేసుకుంటే ఇక తెలుగుదేశం పార్టీ నాయకుల్లోగానే చలామణి అయిపోతూ ఉంటారా? సో ఇట్లాంటివన్నీ కూడా పెద్ద తలనొప్పిగా మారింది కూటమి ప్రభుత్వానికి. సో ఖచ్చితంగా ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు టాలరేట్ చేయకూడదు అని చెప్పేసి అయితే కూటమి శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు కామేపల్లి తులసిబాబు పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ రోజు రేపు విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి? అసలు ఆయన చేత నోరు వెప్పించగలగ సామర్థ్యత ఇప్పుడున్న పోలీసులకు ఉన్నదా? ఆ విధంగా చేయగలుగుతారా ఏంటి అనేది చూడాలి. మరి ఈ 2 రోజుల్లో ఎటువంటి నిజాలు బయటకు రాబోతున్నాయి. మరో ప్రక్కన రఘురామకృష్ణరాజు గారు, ఆయన గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా రచ్చబండ కార్యక్రమాలు రోజు నిర్వహించి ఆ ప్రభుత్వాన్ని ఎండగట్టారు కదా. మరి దాని తర్వాత ఇవాళ ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. డిప్యూటీ స్పీకర్గా ఉండటం చేత పెద్దగా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. అఫ్కోర్స్ ఆయనే బాధ్యతుడు కాబట్టి ఈ విషయం పైన కొంచెం గట్టిగానే కూర్చున్నారు. మరి చూద్దాం, మరి ఆయనకి సంబంధించిన వ్యవహారం కాబట్టి ఎంత త్వరగా బయటపడుతుంది ఏంటి. ప్రధానంగా ఏంటి అంటే రఘురామకృష్ణరాజు గారి కంటే కూడా ప్రధాన తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు మాత్రం ఈ కామేపల్లి తులసిబాబు విషయం ఏం జరగబోతుంది ఏంటి అనేది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఎటువంటి వాస్తవాలు బయట పెట్టబోతున్నారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కామేపల్లి తులసిబాబుని ఏదైతే పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారో ఆయనకు మరి చెమటలు పట్టించారా, వాస్తవాలు బయటకు లాగుతున్నారా లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.